Morning ma'am, my name is Baita. Chinni Bunny మరియు ఆశపోతు చుంచు. చిన్ని బన్నీ. చిన్ని బన్నీ అనేవి రెండు మంచి పాములు. ఒకటో తరగతి చదివే సుజాత ఒకరోజు పలక తీసుకొని ఏడ్చుకుంటూ బడికి పోతూ ఉంది. ఆ రెండు పాములు సుజాతను చూశాయి. ఓ పాప, ఎందుకు బాధపడుతూ ఉన్నావు అని అడిగాయి. నేను ABCD ఎలా రాయాలో మర్చిపోయాను, మా టీచర్ తంతాది అని ఆ పాప ఏడ్చింది. అదెంత పని, మేము నీకు సాయం చేస్తాంలే అన్నాయి. వెంటనే ఆ రెండు పాములు ఏలాగా నేలపై పడుకొని ఇలా రాసుకో అన్నాయి. సుజాత వాటిని చూసి ఏ రాసుకుంది. మళ్ళీ రెండు పాములు బి లాగా సి లాగా పడుకున్నాయి. అలాగే డి ఈ లాగా పడుకున్నాయి. EFGH రాసుకోమన్నాయి. IJKL చూపించాయి. MNO ఎలా రాయాలో చూపించాయి. PQR లాగా పడుకున్నాయి. సుజాత సంతోషంగా STU రాసుకుంది. VW నేర్చుకుంది. ఇలా చిన్ని బన్నీ ఏ నుండి XYZల వరకు నేలపై పడుకొని అన్నీ చూపించాయి. తెలివైన ఆ పాప అన్నీ గబగబా రాసేసుకుంది. సంతోషంగా పాములకు టాటా చెప్పింది. బడికి హుషారుగా పోయింది. ఆశపోతు చుంచు. ఆశపోతు చుంచు చెక్క పలకల్ని కొరికి కన్నం చేసుకొనింది. లోపలికి వెళ్ళి బోలెడు తిండి తినింది. చుంచు పొట్ట బాగా ఉబ్బిపోయింది. చుంచు కన్నంలోనికి వెళ్ళాలని అనుకుంది. చుంచు పొట్ట బాగా ఉబ్బరించింది కదా, దాంతో కన్నంలోనికి వెళ్ళలేక ఇరుక్కొని పోయింది.